నియోజకవర్గానికి సంబంధించి మరి ప్రతి గ్రామంలోనూ అలాగే పట్టణంలో కార్యాలయంలో కూడా అత్యంత ఉత్సాహభరిత వాతావరణంలో కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క ఉత్సాహ ఈ యొక్క కార్యక్రమాన్ని పండగలాగా చేసుకుంటా ఉన్నారు. మరి నిజంగా కూడా ఒక కార్యకర్తగా ఒక పార్టీలో పనిచేస్తూ ఉన్నప్పుడు ఆ పార్టీ మరి ప్రభుత్వం ఏర్పాటు చేసి ప్రజా సంక్షేమం దిశగా పేద ప్రజలకు అనేక విధాలుగా సంక్షేమాన్ని అందిస్తూ పేద ప్రజల హృదయాన్ని చూరగొన్నటువంటి పార్టీగా ఉన్నప్పుడు ఆ పార్టీలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలుగా నిజంగా కూడా చాలా సంతోషంగా ఉన్నామని చెప్పడానికి మేము ఎంత మాత్రం కూడా వెనకాడట్లేదు. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేస్తున్నటువంటి అనేక మంది కార్యకర్తలకు ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి అభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి పార్టీ ఆవిర్భావం నుంచి ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి మరి పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసం వారు చేసినటువంటి కృషి మరువలేనిది. మరి అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాల కాలం ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మరి మళ్ళీ తిరిగి మనకి ఒక నెల రోజుల్లోనే ఎన్నికలు రాబోతా ఉన్నాయి. నిజంగా కూడా కార్యకర్తలు యావన్ మంది కూడా ఆ ఎన్నికలకి మరి సిద్ధంగా ఉన్నాం. మరి రాబో ఎన్నికలు మరి మనం చూసుకున్నట్లయితే పేద వర్గాలకి మరి అలాగే పెత్తందారులకి జరుగుతున్నటువంటి ఈ యొక్క పోటీలో నిజంగా కూడా పేదల పక్షాన నిలబడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం కట్టబెట్టడం ద్వారా మరి పేద ప్రజలు మరింత అభివృద్ధి సాధించే దిశగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో మరి తిరిగి ఈ శ్రేణులన్నీ కూడా పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా శ్రేణుల్ని కోరుతా ఉన్నాం. అలాగే మరి మనం ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటే నిన్ననే మనం ఆంధ్రజ్యోతి పత్రికలో చూసాం, మరి ఆ తప్పుడు రాతలు చూసాం. ఇవాళ వాస్తవంగా మరి ఈ నియోజకవర్గానికి సంబంధించి శాసనసభ్యులు వారు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మరి పట్టణానికి ఈ నియోజకవర్గానికి అలాగే చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా అవసరమైనటువంటి ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణం కోసం ఆయన సొంత నిధులు వెచ్చించి నాలుగు ఎకరాల భూమిని ఆయన కొని ప్రభుత్వానికి దారాదత్తం చేస్తే ఇవాళ ఆంధ్రజ్యోతిలో మరి రకరకాలుగా మరి రాస్తా ఉన్నారు. మరి ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ మేము ఈ సందర్భంగా ఒకటే అడుగుతా ఉన్నాం, నువ్వు నిజంగా కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి శాసనసభ్యులుగా గ్రంథి శ్రీనివాస్ గారు ఆ నాలుగు ఎకరాలు ప్రభుత్వానికి ఇవ్వలేదని చెప్పేసి నీ పత్రికలో రాయగలవా? నువ్వే రాసావు ఒక పక్కన ఆయన ఇచ్చాడని, అయితే దానికి చిలవలు పలవలు సృష్టించి ఏదో రాస్తా ఉన్నావు. ఇవాళ ఈ నియోజకవర్గంలో గతంలో పనిచేసినటువంటి శాసనసభ్యులు మరి ఈ నియోజకవర్గంలో చిన్నమేరంలో మరి సాక్షులతో సాక్ష్యాలతో సహా మేము ప్రత్యక్షంగా చెప్పడం జరిగింది. ఆయన ముప్పై ఎకరాలు రైతుల దగ్గర నుంచి కొని మరి ఆయన వశం చేసుకున్నాడు అనేది మరి దాన్ని రాయడానికి మరి నీ మనసు ఎక్కడ పెట్టుకున్నావు, మరి నీ పెన్ ఎక్కడ పెట్టుకున్నావు ఒక్కసారి నువ్వు ఆలోచన చేసుకో. మేము తీసుకెళ్ళి చూపిస్తాం. ఏ రైతులైతే ఆయన ప్రభుత్వ ఆయనకి వారి యొక్క భూములు అమ్మారో, మరి అలాంటివి ఏమి కూడా నువ్వు పత్రికల్లో రాయకుండా కేవలం ఆక్షేపించడానికి, అవమానించడానికి, లేకపోతే పార్టీ మీద బురద చల్లడానికి నువ్వు రాస్తున్నటువంటి రాతలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా ఈ సందర్భంగా మేము ఖండిస్తా ఉన్నాం. అలాగే మరి ఈ ఈ ప్రభుత్వం ఏదైతే సంక్షేమానికి కట్టుబడి ఉందో, ఏదైతే పేద వర్గాల కోసం పనిచేస్తా ఉందో, ఆ పేద వర్గాలకి మరింత చేయూత కావాలంటే నిజంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ తిరిగి అధికారంలోకి రావాలి. ఆ దిశగా శ్రేణులన్నీ కూడా పనిచేస్తా ఉన్నాయి. ఇవాళ ఒకటే చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు చాలా బలంగా ఉన్నారని చెప్పడానికి ఒకటే నిదర్శనం, జెండాలన్నీ జతకట్టిని మేమంతా కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం జనం గుండెల్లో గుడి కట్టారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, ఖచ్చితంగా రాబో కాలంలో ఆ పేద ప్రజలు ఏదైతే ప్రభుత్వాన్ని నుంచి సంక్షేమాన్ని తీసుకున్నారో వాళ్లే నిజమైనటువంటి స్టార్ క్యాంపైనర్లుగా ఈ పార్టీ కోసం పనిచేస్తారు. ఈ పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తారు. మళ్ళీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి శకం మళ్ళీ మొదలవుతా ఉంది. అలాగే ఆయన యొక్క పరిపాలన ఇంకా పూర్తి స్థాయిలో ఆయన యొక్క పరిపాలన చూసే విధంగా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటా ఉన్నారు. అదే అదే విధంగా మరి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా ఇవాళ మన వైపు చూస్తా ఉన్నాయి అన్ని పార్టీలు కూడా. ఎందుచేతనంటే ఇంత సంక్షేమాన్ని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ తిరిగి అధికారంలోకి తెచ్చుకుంటారా తెచ్చుకోరా అని చెప్పేసి ఈ మిగిలిన రాష్ట్రాల్లో మిగిలిన పార్టీలన్నీ కూడా చూస్తూ ఉన్నాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని మనం అధికారంలో తెచ్చుకుంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమాలు అందించారో, ఏదైతే స్కీములు పెట్టారో అన్నీ కూడా వాళ్ళ రాష్ట్రాల్లో అమలు చేసుకోవాలని, వాళ్ళ రాష్ట్రంలో కూడా మరి పేద విద్యార్థులకి ఇంగ్లీష్ విద్య అందించాలని చెప్పేసి మిగిలిన రాష్ట్రాలన్నీ కూడా తాపత్రయపడతా ఉన్నాయి. కనుక ప్రజలందరూ కూడా ఈ యొక్క మళ్ళీ వచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకుని జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే ఈ భీమవరం నియోజకవర్గాన్ని నుంచి గ్రంథి శ్రీనివాస్ గారిని శాసనసభ్యులుగా చేసుకోవడానికి అందరూ కూడా కృషి చేయాలని, ఇవాళ ఈ నియోజకవర్గంలో మనకి పంతొమ్మిది వందల ఇంచుమించుగా పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి చూస్తూ ఉంటే మనకి ఈ రోజు వరకు కూడా భీమవరం నియోజకవర్గంలో ఏ పార్టీ తరపున శాసనసభ్యులు ఎంపికైతే ఆ పార్టీ అధికారంలోకి వస్తున్నటువంటి చరిత్ర మనం చూసాం. ఇవాళ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ఎంత మాత్రం రాదు అని చెప్పడానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి అభ్యర్థి లేడు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, ఖచ్చితంగా నూటికి నూరు శాతం జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి అధికారాన్ని చేపట్టబోతా ఉన్నారు. ఈ నియోజకవర్గం నుంచి గ్రంథి శ్రీనివాస్ గారు శాసనసభ్యులు కాబోతా ఉన్నారని చెప్పేసి మీకు మరొకసారి మనవి చేసుకుంటూ, అందరూ కూడా పార్టీ శ్రేణులన్నీ కూడా ఈ ఎన్నికల్లో తమదైనటువంటి ఉత్సాహాన్ని చూపించి ఖచ్చితంగా మరి పార్టీ భవిష్యత్తు కోసం, పార్టీని అధికారంలో తీసుకురావడం కోసం మరింత ఉత్సాహంగా కృషి చేయాలని చెప్పేసి మీ మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.